అందరికీ నమస్కారం. మహాభారతం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరేమో. మహాభారతంలోని క్యారెక్టర్స్ దగ్గరికి వచ్చేవరకు చాలా మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అయితే ఈ వీడియోలో నేను ఇమేజెస్తో పాటు మహాభారతంలోని క్యారెక్టర్స్ను ఒక ఫ్యామిలీ ట్రీ లాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మనం మహాభారత కథ తెలుసుకుందాం. మహాభారతంలో ప్రస్తావించబడే అత్యంత శక్తివంతమైన మరియు గౌరవనీయమైన రాజవంశాల్లో కురువంశంకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ వంశం కురు మహారాజు ద్వారా స్థాపించబడింది. ఈయన పరిపాలించిన కురు రాజ్యానికి హస్తినాపురం రాజధానిగా ఉండేది. ఇంతకీ మరి మహాభారతం అంటే ఏమిటి? మహాభారతాన్ని ఎవరు రచించారు? తెలుసుకుందాం. మహాభారతం భారతదేశపు ఒక గొప్ప పురాణ గ్రంథం. దీనిని వ్యాస మహర్షి రచించారు. ఈ మహాభారత కథని ఎక్కడి నుంచి మొదలు పెడదాం అంటే శాంతను మహారాజు నుంచి స్టార్ట్ చేద్దాం. శాంతను మహారాజు కురు వంశానికి చెందిన రాజు. ఆయనకి ఇద్దరు భార్యలు, గంగాదేవి మరియు సత్యవతి. గంగామాతకి మరియు శాంతనుడికి జన్మించిన పుత్రుడే భీష్ముడు. మరియు సత్యవతికి మరియు శాంతనుడికి జన్మించిన పుత్రులు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. అయితే ఇక్కడ ఒక చిన్న కథ ఉంది. అదేమిటంటే సత్యవతి మరియు శాంతన మహారాజుల యొక్క వివాహం కంటే ముందే సత్యవతి యొక్క తండ్రి ఒక చిన్న షరతు పెడతాడు. ఆ షరతు ఏమిటంటే శంతను మహారాజుకి మరియు సత్యవతికి మీ ఇద్దరికీ పుట్టిన కుమారులు మాత్రమే హస్తినాపుర రాజ్యానికి రాజుగా ఉండాలి అని చెప్పి. ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు వెంటనే ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. అదేమిటంటే శాంతను మహారాజుతో చెప్తాడు, నేను ఇప్పటి నుంచి ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని చెప్పి. అప్పుడు సత్యవతికి మరియు శాంతను మహారాజుకి వివాహం జరుగుతుంది. తదుపరి చిత్రాంగదుడు, విచిత్రవీరుడు జన్మిస్తారు. ఇప్పుడు చిత్రాంగదుడు మరియు విచిత్రవీరుని కథలు తెలుసుకుందాం. చిత్రాంగదుడు ఒక యుద్ధంలో గంధర్వులతో పోరాడి చనిపోతాడు. దానితో హస్తినాపుర రాజ్యానికి విచిత్రవీరుడు రాజుగా అవుతాడు. విచిత్రవీరునికి ఇద్దరు భార్యలు, ఒకరు అంబిక, మరొకరు అంబాలిక. అయితే విచిత్రవీర్యుడు కొంతకాలంలో మరణిస్తాడు.
అయితే సత్యవతి తన వంశం అనేది కొనసాగడం కోసం తనేం చేస్తుందంటే తన మొదటి కొడుకు అయిన వ్యాస మహర్షిని పిలిచి నియోగ పద్ధతిలో సంతానం కోరుతుంది. దానితో అంబికకు ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. అతను పుట్టుకతోనే అంధుడిగా పుడతాడు. అంబాలికకు పాండురాజు జన్మిస్తాడు. మరియు అంబికా సేవకురాలికి విదురుడు జన్మిస్తాడు. ధృతరాష్ట్రుడు మరియు పాండు ఇద్దరూ కూడా రాకుమారులుగా అవుతారు. ఇప్పుడు వచ్చిన చిక్కంతా రాజు అయ్యేదెవరు మరి అంటే ధృతరాష్ట్రుడు అంధుడు కాబట్టి అతన్ని రాజుగా నియమించలేరు. కావున పాండుని రాజుగా చేద్దామని నిర్ణయించి పాండురాజుగా హస్తినాపురానికి నియమిస్తారు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు గురించి తెలుసుకుందాం. ధృతరాష్ట్రుని భార్య పేరు గాంధారి. ఆమె ధృతరాష్ట్రుడు అంధుడు కాబట్టి గాంధారి మాత కూడా జీవితాంతం కళ్ళకు గంతలు కట్టుకొని ఉంటుంది. వీరిద్దరికీ వంద మంది కుమారులు, వారిని కౌరవులు అంటారు. ఒక కుమార్తె ఉంది, తన పేరు దుస్సల. ఈ కౌరవుల్లో పెద్దవాడు దుర్యోధనుడు. ఇప్పుడు పాండురాజు కుటుంబం కోసం తెలుసుకుందాం. పాండురాజుకి ఇద్దరు భార్యలు, ఒకరు కుంతీదేవి, మరొకరు మాద్రి. ఒకసారి పాండురాజు తపస్సు చేస్తున్న సమయంలో అనుకోకుండా ఒక యుగల జంటను హింసిస్తాడు. అతనికి శాపం వస్తుంది. అదేమిటంటే అతడు అతని భార్యలతో కలిసి ఉంటే వెంటనే మరణిస్తాడు అని. కుంతీదేవికి వివాహం కంటే ముందే దుర్వాసముని ఒక వరం ఇస్తారు. అదేమిటంటే తాను దేవతల ద్వారా పిల్లలను పొందగలదు. మాత ఆ మంత్రాన్ని పరీక్షిస్తుంది. సూర్యుని పిలిచి కర్ణుని పొందుతుంది. వివాహానికి ముందే కర్ణుణ్ణి పొందింది కాబట్టి తాను సమాజానికి భయపడి కర్ణుణ్ణి ఒక చిన్న పెట్టెలో వేసి నదిలో వదిలేస్తుంది. ఈ విధంగా కర్ణుడు అతిరథుడు మరియు రాధకు ఒక్క నదిలో దొరుకుతారు. వారు ఆ పుత్రుణ్ణి పెంచుతారు. అతనే కర్ణుడు. కర్ణుడికి మరో పేరు రాధేయుడు. రాధామాత పెంచింది కాబట్టి రాధేయుడు అనే పేరు ఉంది. ఈ కథ కుంతీమాతకు వివాహం ముందు జరిగింది. అయితే ఇప్పుడు తనకి దుర్వాసముని ఇచ్చిన వరం గుర్తుకు వస్తుంది. ఆ వరం చేత దేవతలతో పుత్రులని పొందుతుంది. మొదటి పుత్రుడు ధర్మరాజు. ఆయన యమధర్మరాజు ద్వారా పొందుతుంది. వాయుదేవుడి ద్వారా భీముడిని పొందుతుంది. మూడవ కుమారుడు అర్జునుడు. అర్జునుడిని కుంతీమాత ఇంద్రుడి చేత పొందుతుంది.
ఇప్పుడు తన దగ్గర ఉన్న మంత్రాన్ని మాద్రికి కూడా ఇస్తుంది. మాద్రి నకులుడు, సహదేవుడు అనే ఇద్దరు కుమారులను అశ్విని కుమారుల ద్వారా పొందుతుంది. అడవిలో ఉన్నప్పుడే పాండురాజు మరణిస్తాడు. దానితో మాద్రి కూడా సతీ సహగమనం ఆచరించి తాను కూడా మరణిస్తుంది. అప్పుడు కుంతీమాత తన ఐదుగురు పుత్రులను తీసుకొని హస్తినాపురానికి తిరిగి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పాండవులు, వారి భార్యలు మరియు సంతానం గురించి తెలుసుకుందాం. అయితే పాండవులు ఐదుగురికి కలిపి ద్రౌపది భార్యగా ఉంటుంది. ఈ కథను మనము మరొక వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికి పాండవులకి ఎంతమంది భార్యలు ఉన్నారు మరియు వాళ్ళ పుత్రులు ఎవరు? యుధిష్ఠిరుడికి ద్రౌపది మరియు దేవిక అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. అతనికి సంతానం ప్రతివింధ్యుడు ద్రౌపది ద్వారా జన్మించాడు మరియు యౌధ్యుడు దేవిక ద్వారా జన్మించాడు. భీముడికి ముగ్గురు భార్యలు ఉన్నారు, ద్రౌపది, హిడింబి, వలంధర. అయితే వీరి సంతానం సూతసోముడు ద్రౌపది ద్వారా జన్మించాడు, ఘటోత్కచుడు హిడింబి ద్వారా జన్మించాడు, సర్వాంగుడు వలంధర ద్వారా జన్మించాడు. ఇప్పుడు అర్జునుడు. అర్జునుడికి నలుగురు భార్యలున్నారు, ద్రౌపది, సుభద్ర, ఉలూపి, చిత్రాంగద. వీరి సంతానం శృతకర్మ ద్రౌపది ద్వారా జన్మించాడు, అభిమన్యుడు సుభద్ర ద్వారా జన్మించాడు, ఇరవాన్ ఉలూపి ద్వారా జన్మించాడు, బభ్రువాహనుడు చిత్రాంగద ద్వారా జన్మించాడు. ఇప్పుడు నకులుడు. నకులుడికి ఇద్దరు భార్యలున్నారు, ద్రౌపది, కరేనుమతి. వీరి సంతానం శతానీకుడు ద్రౌపది ద్వారా జన్మించాడు, నిరమిత్రుడు కరేనుమతి ద్వారా జన్మించాడు. ఇప్పుడు సహదేవుడు. సహదేవుడికి ఇద్దరు భార్యలున్నారు, ద్రౌపది, విజయ. కొన్ని కథనాల ప్రకారం జరాసంధుని కుమార్తె కూడా అతని భార్యగానే ప్రస్తావిస్తారు. వీరి సంతానం గురించి తెలుసుకుందాం. శృతసేనుడు ద్రౌపది ద్వారా జన్మించాడు, సుహోత్రుడు విజయ ద్వారా జన్మించాడు. ఇంతకీ మరి ద్రోణాచార్యుడు ఎవరు? ద్రోణాచార్యుడు కౌరవులకు మరియు పాండవులకు గురువు. ద్రోణాచార్యుని శిష్యులు ఎవరంటే పాండవులు, కౌరవులు మరియు ద్రోణాచార్యుని కొడుకు ఉంటాడు, అతని పేరు అశ్వత్థామ. ఇప్పుడు మనం దుర్యోధని భార్య మరియు పిల్లల గురించి తెలుసుకుందాం. దుర్యోధనుని భార్య పేరు భానుమతి. వారికి లక్ష్మణ కుమారులు. ఇప్పుడు మనం కర్ణుని భార్య మరియు సంతానం కోసం తెలుసుకుందాం. కర్ణుని భార్య పేరు వృషాలి, మరో భార్య పేరు సుప్రియ. కర్ణుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వృషసేను, శత్రుసేను.
కృష్ణుడు పాండవులకి ఏ విధంగా బంధువు అవుతాడు అంటే కుంతీమాతకి అన్న వసుదేవుడు. కాబట్టి వసుదేవుడి కుమారుడు కృష్ణుడు. కావున కృష్ణుడు పాండవులకు బావ అవుతాడు. అయితే మహాభారతంలో ఉన్న ఎవ్రీ క్యారెక్టర్ నుంచి మనం ఒక గుణపాఠం నేర్చుకోవచ్చు. నెక్స్ట్ వీడియో నుండి ప్రతి క్యారెక్టర్ వారి యొక్క జీవిత కథ మరియు అందులోని సారాంశం, మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనే వాటిపైన వీడియోస్ చేస్తాను. Thank you so much.